టీడీపీ నేతలకు, కార్యకర్తలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కృతజ్ఞత తెలిపారు. టీడీపీ ఆఫీస్కు వెళ్లి టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఎన్నికల్లో తన గెలుపు కోసం కృషి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్టీఆర్ సంక్షేమ రాజ్యం కోసం పనిచేస్తామని తెలిపారు. టీడీపీ శ్రేణులకు నిబద్ధతగా పనిచేస్తానని తెలిపారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. పేద ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ట్యాగ్ లైన్ తోటి పూజ్యులు ఎన్టీ రామారావు గారు ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక వినూత్నమైనటువంటి మార్పు కాకుండా భారతదేశ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఒక గౌరవాన్ని, ప్రతిష్టని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి యొక్క ప్రాశస్త్యాన్ని, కీర్తిని, ప్రతిష్టని ఇనుమడింపజేసినటువంటి మహానుభావుడి యొక్క సృష్టి తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం ఈనాడు ఆనాడు ఆంధ్రదేశంలో ప్రారంభిస్తే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ సూత్రాన్ని కాదని పరిపాలించేటటువంటి శక్తి కానీ, ఆ యొక్క దమ్ము కానీ, ధైర్యం కానీ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేకుండా పోయింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారం.